కుటుంబ సభ్యులతో పాటు నియామక పత్రాలు అందించినటువంటి ఘనత కూడా కేవలం 3 నెలల్లో ఎవరైనా చేశారంటే కేవలం మన ప్రభుత్వం తప్ప ఇంతవరకు ఎవడు చేయలే. ఈ రాష్ట్రం తెచ్చుకున్న తర్వాత ఏ నిరుద్యోగ యువతి యువకులు నిరాశ నిస్పృహలు గురి కాకుండా ఉండాలనే ఆలోచనతో పబ్లిక్ సర్వీస్ కమిషన్ని ప్రక్షాళన చేస్తామని చెప్పాం, చేశాం. జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని చెప్పాం, ఈ సంవత్సరం జాబ్ క్యాలెండర్ కూడా ప్రకటించాం. హైదరాబాద్ నగరానికి ఎటువంటి రుగ్మతలు లేకుండా అద్భుతంగా ఉండేటువంటి నగరంగా తీర్చిదిద్దాలి. తల్లిదండ్రులు, పేదలు, మధ్యతరగతి వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ ఉన్న తన బిడ్డ క్షేమంగా ఉందనేటువంటి నమ్మకం ఉండేటట్టుగా లా అండ్ ఆర్డర్ని ప్రొటెక్ట్ చేస్తూ డ్రగ్ ఫ్రీ నగరంగా కూడా హైదరాబాద్ నగరాన్ని మార్చాలి. అంటే హైదరాబాద్ నగరంలో డ్రగ్ అనేటువంటి మాట ఎత్తితే తాట తీస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు కఠినమైన నిర్ణయాలు తీసుకొని ముందుకు పోతాం. ప్రతి తల్లిదండ్రులు, ప్రతి బిడ్డ తల్లిదండ్రి ఇవాళ నిశ్చింతగా హైదరాబాద్ నగరంలో తన బిడ్డ క్షేమం గురించి ఆందోళన చెందకుండా ఉండేటట్టుగా కార్యాచరణ ప్రణాళిక చేసి వాటి ప్రత్యేకమైన నిధులు ఇచ్చి ముందుకు పోతూ ఉన్నాం. మేము ఇంత చక్కగా స్పష్టంగా ప్రజాపాలన, ప్రజాకి జవాబుదారితనంగా ఉండి పనిచేసుకుంటూ పోతూ ఉంటే ఇంకా తగుదనమ్మా బయటకు వచ్చి ఒక ఆయన కరువు వచ్చింది, నీళ్ళు రాలేదు, వర్షాలు పడలేదు, వీళ్ళు వచ్చిన తర్వాత వర్షాలు బంద్ అయినాయి అంటాడు. ఒక వర్షాలు ఎప్పుడు పడతాయండి? వర్షాలు ఎప్పుడు పడతాయి? వానాకాలం జూన్ మాసంలో పడుతుంది. జూన్ మాసంలో ఎవరున్నారు అధికారంలో? మీరు కదా. మేము వచ్చింది చలికాలం డిసెంబర్లో, రేపు వచ్చేది ఎండాకాలం, అది అయిన తర్వాత కదా వచ్చేది వానాకాలం. మాకంటే ముందున్నది మీరేనా. జూన్ మాసంలో వర్ష ఋతుపవనాలు అన్నప్పుడు పడ్డ నీళ్ళైనా కనీసం మీరు ఒడిసి పట్టుకొని ఆ నీళ్ళని అడ్డగోలుగా ఇబ్బంది లేకుండా కాపాడి ఉంటే ఈరోజు ఈ రాష్ట్రానికి గతి పట్టేది కాదు. అవసరం ఉన్నా లేకపోయినా, పంటలు ఉన్నా లేకపోయినా ఎన్నికలప్పుడు నీళ్లు బయట కనపడాలని చెప్పి సాగర్లో నీళ్ళంతా గేట్లు ఎత్తి బయటికి పంపించి ఇప్పుడు నీళ్ళు లేకుండా చేస్తే దీనికి ఎవడు బాధ్యుడు? నువ్వే కదా. కృష్ణానది నీళ్ళు ఏమో ఇట్లా అన్యాయం చేస్తే, గోదావరి ఏమో ఆడ కాళేశ్వరం కుంగిపోయి ఆ నీళ్లు వదులుతాయి. ఆ నదిలో కిందికి వదిలింది నువ్వే, ఈ నదిలో కిందికి వదిలింది నువ్వే. మళ్ళీ ఇవాళ వచ్చి కాంగ్రెస్ వాళ్ళు వచ్చారు, కరువు వచ్చింది. నువ్వు చేసిన తప్పిదాల వల్ల ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఇబ్బంది పడుతూ ఉంది. అటువంటి ఇబ్బందిని కూడా మేము కాపాడటం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మీరు ఇంతకాలం పాలన చేసినటువంటి వ్యక్తులు కొంత బాధ్యతాయుతంగా కనీసం సరే మేము తప్పులు చేశారు వాళ్ళు సరి చేస్తూ ఉన్నారు, 4 రోజులు ఆవుదాం అనే ఓపిక కూడా లేకుండా ఎన్ని అవాస్తవాలు మాట్లాడితే.